Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా. మన టెర్రస్ గార్డెన్లోని చెట్లను చూపిస్తానండి. అప్పుడు నేను లాక్డౌన్ పీరియడ్లో పెట్టాను కదా, ఆ టైంలో నేను కొన్ని బంతి చెట్లు పెట్టడం జరిగిందండి. అవి చాలా బాగా పూసాయి. అయితే ఇప్పుడు మనకు దసరా టైం అయితే ఈసారి దసరా కొంచెం లేట్ వస్తుంది కదా, దసరాకు అందుతాయి కావచ్చు అనుకున్నాము బతుకమ్మ పండగకి. కానీ పండగ లేట్ అయిందండి, పువ్వులు వేస్ట్ అవుతున్నాయి. సో నిన్న మొన్న కొంచెం ఎండలు బాగా కొట్టాయి కాబట్టి, అదేవిధంగా ఈరోజు వర్షం వచ్చింది కాబట్టి ఈ పువ్వులన్నీ తెంపడం జరుగుతుంది. ఈ పువ్వుల పైన వర్షం పడడం వల్ల ఆ వర్షానికి, అంటే ఎక్కువ వర్షం వచ్చింది కాబట్టి పువ్వులన్నీ కిందికి వంగిపోయాయండి. చెట్టు పైన చాలా బాగుండే, చూద్దాం ఇంకా 1 మంత్ వరకు ఉండేమో అనుకున్నాము, కానీ ఇప్పుడు తెంపుదామని అనుకుంటున్నామండి. చూసారు కదా, ఈ విధంగా 4-5 రకాల కలర్లు ఉన్నాయండి దగ్గర దగ్గర. అంటే.